Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో షణ్ముఖ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఎస్, ఈ మూవీ రివ్యూ అయితే కొంచెం లేట్ వచ్చింది అనుకోవచ్చు, ఎందుకంటే ఈ మధ్య ప్రభాస్ది సలార్ కూడా ఉండే, వేరే వర్క్స్ ఉండే, వేరే వేరే వెబ్ సిరీస్లు కూడా ఉండే కాబట్టి రివ్యూ లేట్ అయిపోతుంది ఏమనుకోకండి. సో కమింగ్ టు కాన్సెప్ట్ చూసుకుంటే మూవీ యొక్క కాన్సెప్ట్ చూసుకుంటే మాత్రమే సింపుల్గా ఏం లేదు. ఒక పిల్లగాడు 6 ముఖాలతో 5 ముఖాలతో పుడతాడు అనమాట. అవి చాలామంది నచ్చదు. సో అతని తండ్రి న్యాయం చేసుకోవడానికి అట దాన్ని ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి బ్లాక్ మ్యాజిక్ని తీసుకుంటాడు, అక్కడ ప్రాక్టీస్ చేస్తాడు అన్నట్టు చూపిస్తాడు. సో నేను ట్రైలర్ చూసినప్పుడు అయితే నేను ఒకటి అనుకున్నా, హిడింబి మూవీ లాగా ఉంటుందేమో అనుకున్నాను. సో అట్లే ఏం లేదు భయ్. పోనీ సీరియస్ కిల్లర్ లాగా ఉంటుందేమో అనుకున్నా కానీ అట్లా కూడా లేదు. అంటే సీరియస్ కిల్లింగ్కి ప్లస్ బ్లాక్ మ్యాజిక్ లాగా శుద్రపూజ లాంటి అట్లా తీసుకొచ్చారు. స్టోరీ చూసుకుంటే నాకు పెద్దగా సెన్స్ అనిపించలేదు. ఎండింగ్లా అక్కడక్కడ కొంచెం ఏ యూజ్ చేసినట్టు అది లాజిక్ అనిపించలేదు భయ్. అండ్ ఈ మూవీలో స్టోరీ ప్లాట్ కూడా పెద్దగా అనిపించలేదు. మీకు ఆ ఫ్లాష్ బ్యాక్లో కొన్ని సీన్స్ చూపిస్తారు, పిల్లగాడు పుట్టింది అక్కడిది, అండ్ ఊర్లో వాళ్ళు దూరం పెట్టేది కూడా చూపిస్తారు. అండ్ వీళ్ళ శుద్ర పూజలు చేసేవాడు ఉంటాడు కదా, అతని బామ్మర్ది ఉంటాడు. మొత్తం అతని క్యారెక్టర్ మిస్టరీ ఉంటుంది. అతని ఫేస్ ఎక్కడ రూపి మొత్తం ఫుడ్ వేసుకొని ఉంటాడు బ్లాక్ డ్రెస్లా, అదొక మిస్టరీ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కమింగ్ టు మన ఆది గారికి వచ్చేసరికి అయితేనేమో, అవికా గౌర్కి వచ్చేసరికి అయితేనేమో, వీళ్ళది ప్రజెంట్ సిచ్యువేషన్ కంటే కూడా వాళ్ళది పాస్ట్ లవర్స్ లాగా ఉన్నప్పుడు సీన్స్ ఉంటాయి కదా, అక్కడ కెమిస్ట్రీ బాగా వచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే మూవీ నా ఒపీనియన్లో ఇప్పుడు రావాల్సిన మూవీ కాదు, ఒక 6-7 సంవత్సరాల క్రితం వచ్చింటే బాగుండేది, యాక్సెప్ట్ చేసాడు జనాలు. కానీ ఇప్పుడు అందరికీ కంటెంట్ పరంగా కానీ మిగతా స్పిరిచువల్గా పరంగా అన్నిటికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో కొన్ని సీన్స్ అయితే ఇల్లాజికల్ అనిపించినాయి. ఒక దగ్గర అఘోరి దగ్గరకు పోతాడు, ఆ గ్రీన్ స్క్రీన్ ఉంటుంది, మళ్ళీ కొండ మీద ఒక ఋషిలాగా ఎవరు ఉంటారంటే అతను తాళపత్రాలు ఇచ్చినట్టు చూపిస్తారు. అది ఏం చూపిస్తారా అని ఆయన అనిపించింది నాకైతే. కంటెంట్ లేదు పాడలేదు అన్నట్టు అనిపించింది. లాజిక్ లేకుండా చాలా సీన్స్ ఉన్నవి. లాస్ట్లో మీకు కొంచెం 3D లాగా చూపించారు, అది కూడా కొంచెం స్లో పోయింది. I think ఆది గారి కొంచెం ఇంకొంచెం స్క్రిప్ట్ మీద ఇంకొంచెం పుల్ అవుట్ చేసి కొన్ని చేంజెస్ చేసింటే బాగుండేది. నా ఒపీనియన్లో మూవీ పెద్దగా ఏం లేదు, మీరు స్కిప్ చేసుకోవచ్చు అంటాను. జెన్యున్గా చెప్తున్నా, సెన్స్ అనిపించదు. ఎండింగ్లా షణ్ముఖ అవతారాన్ని చూపిస్తారు, అదొక్కటి తప్పించి ఓవరాల్గా మూవీలో అయితే నాకు వావ్ సీన్ అంటే పెద్దగా అయితే ఏం లేదు. పర్లేదు, కొన్ని సీన్స్ ఉన్నాయి, అవి స్కిన్స్ పక్క పెడితే ఓవరాల్గా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 1.5 ఇస్తున్నాను. కారణాలు ఏంటంటే, మెయిన్ కారణం ఏంటంటే అవి ఇప్పుడు ట్రెండింగ్లో ఏదైతే సనాతన ధర్మం గురించి తీసుకొని బేస్ చేసుకొని ఎట్లా అట్లా కంటెంట్ ఇచ్చేసి వాడేసి అయిపోతుంది అన్నట్టు బేస్ చేసుకొని తీసినట్టు అయితే కనిపిస్తుంది. ఒక దగ్గర అఘోరాలు చూపిస్తారు, ఒక దగ్గర ఋషి తలపతలు ఇచ్చినట్టు, అవి లాజిక్ అనిపించలే నాకు. మళ్ళీ ఎండింగ్లో అతనే ఎవరు లేరు అన్నట్టు ఆహుతి అయిపోయిన కొన్ని సీన్ ఉంటుంది, ఎట్లయినా షణ్ముఖ అవతారం వచ్చినట్టు కూడా చూపిస్తారు. సో కొన్ని నాకు సెన్స్ అనిపించలేవు. పర్టికులర్ చెప్పుకోవాలంటే సెన్స్ అనిపించలేదు. వాళ్ళ ఫాదర్ ఏమో కాషాయ వస్త్రాలు వేసుకుంటాడు, మళ్ళీ శుద్ర పూజలు అంటే ఏమేమో కన్ఫ్యూజన్ ఉంది, ఇన్కంప్లీట్ లాగా అనిపించింది నాకు. అందుకే 1.5 రేటింగ్స్ అయితే ఇస్తున్నాను. అండ్ నా ఒపీనియన్లో పోయి స్కిప్ చేసినా పర్లేదు అంటాను. అండ్ మీ ఒపీనియన్ ఏంది, మీ డౌట్స్ క్వశ్చన్స్ కామెంట్స్ కింద ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. అండ్ వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.